Hello, నా పేరు doctor Pradyumna Reddy, consultant interventional radiologist and non surgical specialist. So varicose veins procedure తర్వాత ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, Varicose veins అయిపోయిన తర్వాత మనము ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి అని డౌట్స్ ఉంటే ఈ వీడియో చూసి తెలుసుకోండి. బేసిక్గా Varicose veins procedure అయిపోయిన తర్వాత మీకు ఏమన్నా Spinal anesthesia ఇచ్చి ఉంటే ఆ డేకి మాత్రం ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇది ఓన్లీ లోకల్ అనస్థీషియాలో నర్వ్ బ్లాక్లో చేసి ఉంటే మీరు ఆ డే నుంచి, అంటే డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత నుంచి మీరు లేచి నార్మల్గా నడవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. మీ కాళ్ళకి మాత్రం బ్యాండేజెస్ ఉంటాయి, అవి మాత్రం next day just before taking a shower, అంటే స్నానం చేయకన్నా ముందు ఇవి మాత్రం బ్యాండేజెస్ విప్పేసి స్నానం చేసేయాలి. సో ఈ ఈ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత కేర్ ఏం తీసుకోవాలి, మనము కాళ్ళల్లో రెడ్నెస్, కొంచెం బ్లాకిష్ డిస్కలరేషన్, అంటే నీడిల్ పెట్టిన దగ్గర మాత్రం కొద్దిగా రెడ్నెస్, బ్లాకిష్ డిస్కలరేషన్ అనేది చూస్తాం కామన్గా. అది చాలా ఉండి బాగా నొప్పిగా ఉంటే అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేసే అవసరం ఉంటుంది. లేకపోతే చాలా మటుకు కొద్దిగా రెడ్నెస్, బ్లాక్నెస్ అనేది కాళ్ళు దగ్గరలో మనము నీడిల్ పెట్టిన దగ్గర మాత్రం కామన్గా చూస్తాం. అండ్ ఈ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వరకు కామన్గా క్లాస్ టూ Compression stockings అనేది వేసుకోవడము చాలా అవసరం. ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వేసుకోవాలి? ఇవి బేసిక్గా పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు వేసుకోవాలి. అంటే మార్నింగ్ లేవంగానే మనం బ్రష్ చేయడం ఎలా ఉంటామో లే లేచిన తర్వాత అలానే ఈ స్టాకింగ్స్ వేసుకోవాలి. అండ్ రాత్రి పడుకోకన్నా ముందు విప్పేసి పడుకోవాలి. ఇవి స్టాకింగ్స్ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఎందుకు వేసుకోవాలి, మనకి ఏం అవసరం, ప్రొసీజర్ చేయించుకున్నాక నాకు అవసరం ఏంది ఏమి ఉంది? బేసిక్గా ఏంటి అంటే Varicose veins అనేది చిన్న వెయిన్స్ అండి కాళ్ళల్లో. ఈ కాళ్ళల్లో మనం ఈ Compression stockings వేసుకోవడం వలన ఈ కొత్త రాకుండా ప్రొటెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మనము ప్రొసీజర్ లేజర్ అయినా సరే, గ్లూ థెరపీ అయినా సరే, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని ఈ టెక్నిక్స్ తోటి మనము Varicose veins క్లోజ్ చేసినప్పుడు అన్నీ క్లోజ్ చేస్తాం. ఏమన్నా కొత్తగా మన బాడీ కొత్త తయారు చేయకుండా ఈ ప్రొటెక్టివ్ మెజర్, అంటే మనం జాగ్రత్త పడుతున్నాం బేసిక్గా. ఇవి కామన్గా. అండ్ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత కొంచెం లూజ్ కంఫర్టబుల్ క్లోతింగ్ వేసుకోవడము చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనం బాగా స్వెట్ అయ్యి బాగా చెమట వచ్చి మనము నీడిల్ పెట్టిన ప్రిక్ దగ్గర ప్రిక్ దగ్గర కొంచెం రెడ్నెస్ అలా ఉంటుంది. Especially three to seven days వరకు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఆ ఏరియా మాత్రం కొంచెం క్లీన్గా ఉంచుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఎందుకంటే ఇన్ఫెక్షన్ రాకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మెడికేషన్ అనేది ఉంటుంది. ఫైవ్ టు సెవెన్ డేస్ ఆ మెడికేషన్ అనేది నార్మల్గా దాంట్లో రాసిచ్చినట్టు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మమ్మల్ని కన్సల్ట్ చేసి క్లారిఫై చేసుకోండి.